బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆదిలాబాద్ ఎమ్మెల్యే జోగురామన్న బర్త్డే వేడుకల కోసం మున్సిపల్ కమిషనర్ అత్యుత్సాహం ప్రదర్శించారు. ఎమ్మెల్యే బర్త్డే వేడుకలకు రావాలంటూ కింది ఉద్యోగులకు హుకుం జారీ చేస్తూ తప్పనిసరిగా పాల్గొనాలంటూ ఆదేశించారు. తప్పనిసరిగా హాజరు కావాలని వాట్సాప్ గ్రూపుల్లోనూ కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. ఇవాళ ఎమ్మెల్యే జోగురామన్న బర్త్డే సందర్భంగా ఆదిలాబాద్ మున్సిపల్ మెప్మా ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు నిర్వహిస్తున్నారు. బర్త్డే వేడుకలకు ఉద్యోగులను రావాలని, హాజరు కావాలని ఆదేశించడంపై నియోజకవర్గ వ్యాప్తంగా తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కమిషనర్ తీరుపై ఉద్యోగులు, ప్రజలు మండిపడుతున్నారు. బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆదిలాబాద్ ఎమ్మెల్యే జోగురామన్న బర్త్డే వేడుకల కోసం మున్సిపల్ కమిషనర్ అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. ఎమ్మెల్యే బర్త్డే వేడుకలకు రావాలంటూ కింది ఉద్యోగులకు హుకుం జారీ చేస్తూ తప్పనిసరిగా పాల్గొనాలంటూ ఆదేశించారు. తప్పనిసరిగా హాజరు కావాలని వాట్సాప్ గ్రూపుల్లోనూ కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. ఇవాళ ఎమ్మెల్యే జోగురామన్న బర్త్డే సందర్భంగా ఆదిలాబాద్ మున్సిపల్ మెప్మా ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు నిర్వహిస్తున్నారు. బర్త్డే వేడుకలకు ఉద్యోగులను హాజరు కావాలని ఆదేశించడంపై నియోజకవర్గ వ్యాప్తంగా తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కమిషనర్ తీరుపై ఉద్యోగులు, ప్రజలు మండిపడుతున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆదిలాబాద్ ఎమ్మెల్యే జోగురామన్న బర్త్డే వేడుకల కోసం మున్సిపల్ కమిషనర్ అత్యుత్సాహం ప్రదర్శించారు. ఎమ్మెల్యే బర్త్డే వేడుకలకు రావాలంటూ కింది ఉద్యోగులకు హుకుం జారీ చేస్తూ తప్పనిసరిగా పాల్గొనాలంటూ ఆదేశించారు. తప్పనిసరిగా హాజరు కావాలని వాట్సాప్ గ్రూపుల్లోనూ కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. ఇవాళ ఎమ్మెల్యే జోగురామన్న బర్త్డే సందర్భంగా ఆదిలాబాద్ మున్సిపల్ మెప్మా ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు నిర్వహిస్తున్నారు. బర్త్డే వేడుకలకు ఉద్యోగులను హాజరు కావాలని ఆదేశించడంపై నియోజకవర్గ వ్యాప్తంగా తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కమిషనర్ తీరుపై ఉద్యోగులు, ప్రజలు మండిపడుతున్నారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి జోషి లైవ్ ద్వారా అందిస్తారు.
ఆదిలాబాద్ మున్సిపల్ కు సంబంధించినటువంటి కమిషనర్ వ్యవహారం రోజు రోజుకు కొంత ఇబ్బందికరంగా మారుతున్నటువంటి పరిస్థితి. అలాగే ఆమె వ్యవహార సరళి కారణంగా పూర్తిగా ఉద్యోగులందరూ కూడా, ఇటు అధికారులందరూ కూడా ఆ అభాసు పాలవుతున్నటువంటి పరిస్థితి అయితే నెలకొంది. గతంలో ఒక మారు బెల్లంపల్లికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే బర్త్డే విషయంలో సైతం అక్కడ ఈ విధంగా అందరికీ హుకుం జారీ చేయడం అనేటటువంటిది అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైనటువంటి విషయం మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే అదే తరహా వ్యవహారం మళ్ళీ ఇక్కడ ఆదిలాబాద్ లో కూడా పునరావృతం కావడానికి కారణం ప్రధానంగా ఇక్కడ ఆదిలాబాద్ మున్సిపల్ కమిషనర్ గా వ్యవహరిస్తున్నటువంటి కమిషనర్ శైలజ ఎవరైతే ఉన్నారో ఆమె ఈ రోజు ఆదిలాబాద్ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి బర్త్డే, ఎమ్మెల్యే జోగురామన్నకు సంబంధించినటువంటి బర్త్డే వేడుకలకు మెప్మా ఐకేపీకి సంబంధించినటువంటి సిబ్బంది అందరూ కూడా తప్పనిసరిగా హాజరు కావాలంటూ వాట్సాప్ ద్వారా, ఫోన్ల ద్వారా ఆమె హుకుం జారీ చేయడం అనేటటువంటిది ఇప్పుడు పూర్తిగా నియోజకవర్గ వ్యాప్తంగానే కాకుండా జిల్లా వ్యాప్తంగా కూడా పూర్తిగా చర్చనీయాంశంగా మారినటువంటి, ఒక ప్రభుత్వ ఉద్యోగిగా అధికారిగా ఉన్నటువంటి వ్యక్తి రాజకీయంగా ఉన్నటువంటి ఒక ప్రజాప్రతినిధికి సంబంధించినటువంటి జన్మదిన వేడుకల్లో ప్రభుత్వ ఉద్యోగుల్ని ఖచ్చితంగా పాల్గొనాలి అనేటటువంటి అధికారము లేదు, అవకాశము, సందర్భము కానే కాదు. అయినప్పటికీ కూడా ఆమె అత్యుత్సాహము అనేటటువంటిది ఇప్పుడు పూర్తిగా అభాసు అభాసుకు దారితీసినటువంటి పరిస్థితి. అయితే దీనిపై స్థానికంగా ఆదిలాబాద్ కేంద్రంతో పాటు పక్కల ప్రాంతంగా కూడా రకమైన చర్చనైతే ప్రస్తుతం వ్యాఖ్యలైతే వినిపిస్తున్నటువంటి నేపథ్యం. అంతగా ఉత్సాహం ఉంటే, రాజకీయాల్లో పాల్గొనేటటువంటి ఉత్సాహం ఉంటే, అధికార పార్టీ చేయాలన్నటువంటి అంటే అభిప్రాయం కనుక ఉంటే వెంటనే తన పదవికి, ఆమె కమిషనర్ పదవికి చేసి గులాబీ కండువా కప్పుకొని తద్వారా ఆ టిఆర్ఎస్ కార్యకర్తగా వ్యవహరించాలనేటటువంటి అభిప్రాయాలు అయితే సర్వత్రా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. దీనిపైన ఇటు నెటిజన్లే కాదు, ఇటు సిటిజన్స్ అందరు కూడా గురుగా ఉన్నటువంటి పరిస్థితి. అంటే గతంలో సైతం ఆదిలాబాద్ కమిషనర్ గా వ్యవహరిస్తున్న ఈ ప్రస్తుత కమిషనర్ శైలజ గతం అంటే ఆమె ఇక్కడ బాధ్యతలు చేపట్టినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ప్రతి సందర్భంలో సైతం అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తారు అనేటటువంటి ఆరోపణలు ఆమె మూటగట్టుకున్నటువంటి వ్యక్తి. ప్రస్తుతం ఈ యొక్క జోగురామన్న బర్త్డే సెలబ్రేషన్స్ కు సంబంధించినటువంటి వ్యవహారాన్ని చూసినట్లయితే పూర్తిగా ఆమె అధికార పార్టీకి అధికార పార్టీకి ఎంత అనుకూలంగా వ్యవహరిస్తారు అనేటి ముసుగు పూర్తిగా తొలగిపోయిందన్న అభిప్రాయాలతో పాటుగా కమిషనర్ పదవికి ఆమె కాదు, టిఆర్ఎస్ కార్యకర్తగా ఆమె ఉన్నారు అనేటటువంటి ఆరోపణలకు బలం చేకూరుస్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి చూసినట్లయితే గతంలో ఇటువంటి బెల్లంపల్లిలో చోటు చేసుకున్నటువంటి నేపథ్యంలో ఏకంగా రాష్ట్ర IT municipal శాఖ మంత్రి కేటీఆర్ దీనిపైన స్పందించి అప్పట్లో వ్యవహారం చక్కదిద్దినటువంటి పరిస్థితిని మనం ఇక్కడ గుర్తు చేసుకున్నట్లయితే ప్రస్తుతం ఎన్నికల ముంగిట్లో ఉన్నటువంటి ప్రస్తుత తరుణంలో ఇటు ఎమ్మెల్యే జోగురామన్నకు ఈ యొక్క వ్యవహారం కొంత ఇబ్బందికరంగా మారడమే కాకుండా ఏకంగా అధికార యంత్రాంగాన్ని, అధికార పార్టీకి సంబంధించినటువంటి ప్రతినిధులు ఎంతగా గుప్పిట్లో పెట్టుకున్నారు అనేటటువంటి విషయాన్ని ఈ యొక్క ఘటన తేటతెల్లం చేస్తున్నట్లుగా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి సందర్భం. కూడా ఇటు విపక్షాలన్నీ కూడా దీనిపైన గురుగా ఉండటమే కాకుండా సాధారణ ప్రజానీకం కూడా మున్సిపల్ పైన ఈ యొక్క వ్యవహార సరళి పైన అసంతృప్తి అంటే వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో రోజుల్లో దీనిపైన ఇటు అధికార పార్టీకి సంబంధించినటువంటి జిల్లా స్థాయి వ్యక్తులే కావచ్చు, రాష్ట్ర స్థాయికి సంబంధించినటువంటి ఆ పాలనా ముఖ్యులే కావచ్చు, ఏ విధంగా స్పందిస్తారు అనేటటువంటిది వేచి చూడాల్సిందే.
Right, thank you Joshi.